Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది క్యాబేజీ పచ్చడి. దానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తారండి. అంతకంటే ముందుగా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. My granny kitchen.
పావు కేజీ క్యాబేజీ తీసుకున్నా నేను. తీసుకొని 4 రోజులు అయిపోయిందిలే, కొంచెం వడినట్టు అనిపిస్తుంది కానీ పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఒక పావు కేజీ అది పచ్చడి. తర్వాత ఒక 50 గ్రాములు పచ్చిమిరకాయలు. మీ దగ్గర పండినవి ఉంటే వేసుకోండి, లేకపోతే పచ్చియే వేసుకోండి. నా దగ్గర పండినవి పచ్చిమిరకాయలు, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందని వేసుకున్నా ఒక 50 గ్రాములు. చూడండి, చింతపండు ఒక నిమ్మ సైజు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రబ్బలు, నువ్వులు 2 స్పూన్లు, చిన్న అల్లం ముక్క. చూడండి, అల్లం చక్క చిన్న చిన్న ముక్కలు కోసేసుకొని వేపేసుకోవాలి. నువ్వులు క్యాబేజీ పచ్చడికి సూపర్గా ఉంటుంది నువ్వులతో చేసుకుంటే. చింతపండు మన చిన్న నిమ్మకాయ సైజు తీసుకోండి. మీరు పులుపు ఎక్కువ తింటే, పులుపు తక్కువ తింటే కొంచెం తగ్గించుకోండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుందాం. బాండి కాగనిచ్చి ఒక 2 స్పూన్లు నూనె వేసుకుందాం. వేడైపోతే మనం నూనె వేసుకుందాం. క్యాబేజీ నేను తిన్ను నేను తిన్నాను పేచీ పెడతారు కదా, అలాంటి పిల్లలకి ఇలా పెట్టేయచ్చు. మన పెద్దవాళ్ళం కూడా చాలా వరకు ఇష్టపడం చాలామంది, నాకు కూడా అంత ఇష్టం అనిపించదు. పచ్చడి అయితే బాగా తినగలుగుతాం బ్రహ్మాండంగా. పచ్చిమిరకాయలు వేపేసుకుందాం. కచ్చపిచ్చిగా ఎగితే చాలు. ముక్కలు కోసి వేపుకోండి కొత్తగా పచ్చళ్ళు చేసేవాళ్ళు, ఎందుకంటే పచ్చిమిరపకాయ వేసేస్తే పేలిపోద్ది ఠక్మని. ముక్కలు కోసామనుకో పేలదు. ఏగిపోయి తీసేసుకుందాం పచ్చిమిరకాయలు. పచ్చిమిరకాయలు తీసేసేసి ఇప్పుడు క్యాబేజీ వేసేసుకుందాం అదే నూనెలో. నూనె ఎక్కువ పట్టదు, కొంచెం నూనె ఎక్కువ కావాలనుకుంటే నూనె వేసుకోండి, ఎందుకంటే తాలింపు వేసుకుంటాం కదా, నూనె ఎక్కువ అక్కర్లా. క్యాబేజీ బాగా మగ్గనిచ్చేసేయండి.
నువ్వులు కూడా మనకు మంచి బలం. క్యాబేజీ తినాలంట అసలు వారంలో 1-2 సార్లు తినాలంట. దీంట్లో క్యాన్సర్ నరికట్టే పదార్థం ఉంటుందంట, విటమిన్స్ ఉంటుందంట. మనం క్యాబేజీ అంటే జ్వరం వచ్చినట్టు ఉంటుంది చాలా వరకు. ఈ ఉట్టి క్యాబేజీ తినలేం కానీ కొంచెం క్యాబేజీ పచ్చెనపప్పు కొబ్బరి వేసుకొని ఇలాంటివి తినగలుగుతాం. పచ్చడి అయితే మనకి పచ్చడి ప్రియం కదా, ఆంధ్ర వాళ్ళం పచ్చళ్ళు బాగా తింటాం కదా, పచ్చడి అయితే బ్రహ్మాండంగా వెళ్ళిపోద్ది. కొద్దిగా పసుపు, ఏంటంటే క్యాబేజీ పసరు వాసన రాకుండా ఉంటాకి కొద్దిగా పసుపు. నువ్వులు కూడా ఐరన్ కదా, బలం. పిల్లలు నువ్వులు తినమంటే తింటారా? తినరు కదా. కొద్దిగా ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, కావాలితే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. అందుకు నువ్వులు పచ్చట్లోకి వెళ్ళిపోయినాయి అనుకో, బలం బలం వచ్చేస్తుంది, టేస్ట్కి టేస్ట్ వచ్చేస్తుంది. బాగా మగ్గనియ్యాలన్నమాట. అది
రేపు షిఫ్టింగ్ అంట కీర్తన.
మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఒక 2 నిమిషాలు వదిలేద్దాం, మంట తక్కువ ఇచ్చుకొని. చూడండి, 2 నిమిషాలు అయిపోయింది, మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు ఈ మగ్గిన దాంట్లోనే మనము నువ్వులు కూడా వేసేసుకుందాం. అల్లం ముందైనా వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు. నువ్వులు దీన్ని కాస్త అల్లం నువ్వులు పచ్చివాసన పోయేదాకా ఇంకో 2 నిమిషాలు మగ్గబెట్టుకుందాం. అటు ఇటు కలుపుకుంటే కాస్త మగ్గుద్ది. అల్లం మనకి మగ్గిన వాసన వస్తుంది. జీలకర్ర కూడా కొంచెం వేడి చేసుకుంటే బాగుంటుంది. చింతపండు కూడా వేసేసుకుందాం. దాంట్లో చెమ్మ ఏమైనా అంటే పోయి మనకి నిలవ 4-5 రోజులు నిలవ ఉంటాకి పనికి వస్తుంది అనమాట. మిక్సీ కూడా చక్కగా మెత్తగా అయిపోద్ది, మనకి ఎక్కడ చింతపండు తగలకుండా.
అయిపోయింది, మగ్గిపోయింది. కట్టేసుకోవచ్చు మనం, స్టవ్ కట్టేద్దాం. ఇది చల్లారనియాలి. బాగా చల్లగా అయిపోయినాక కానీ మిక్సీ చేసుకోవాలి. వేడివేడిగా అయ్యొద్దే, పచ్చడి టేస్ట్ తేడా వస్తుంది. చూడండి, ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. అన్నీ దీంట్లోకి అలా తీసేసుకొని వేసేసుకుందాం. ఎల్లుల్లిపాయ మట్టి వేయమాకండి. ఎల్లుల్లిపాయ చిన్న రోలు ఉంటే కచ్చాబిచ్చిగా దంచేసేసి తాలింపులు వేసుకోండి. లేదు అంటే మన పప్పు గుత్తితో చితిపేసుకొని అయినా వేసుకోవచ్చు. అలా కోసి నీళ్ళు పడితే నీళ్ళు కూడా పోసుకోండి. కోసి నీళ్ళు పోసుకొని చేసుకోండి పచ్చడి. చూడండి వచ్చేసిందా? ఎక్కడ కూడా మన క్యాబేజీ ఆనుమాల దొరకదు. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. మా ఫ్రెండ్కి ఇచ్చాను పచ్చడి చేసి రాత్రి. పొద్దున్నే ఏం పచ్చడి ఏం పచ్చడి అని అడుగుతుంది. తనకి తెలియలేదంటే ఏం పచ్చడి, క్యాబేజీ పచ్చడి అంటే. అవునా క్యాబేజీ పచ్చడి, అసలు ఆ స్మెల్ కూడా రాలేదేంటండి, భలే టేస్ట్గా ఉందంటుంది. అది చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఉట్టి పచ్చడి తినేస్తారు మీరు ఆ వాసనకి. అన్నంలో, చపాతీల్లోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా వేసుకోవచ్చు. కానీ ఆ పచ్చడి కొంచెం రుచి చూస్తే ఉట్టి పచ్చడి తింటాం శుద్ధలు శుద్ధల కింద. చూడండి, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరకాయలు, కొంచెం కరివేపాకు, ఎల్లుల్లిపాయలు కచ్చా బిచ్చగా దంచేసుకొని ఈ తాలింపులు వేసేసుకోండి. ఒక చిటికెడు ఎంగం కూడా వేసుకోండి, బాగుంటుంది. గ్యాస్ కూడా రాదు మనకి ఇంగువ తగిలితే. స్టవ్ కట్టేసుకొని ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. ఆ వేడికే మగ్గిపోద్ది ఎల్లుల్లిపాయ కూడా. ఎల్లుల్లిపాయ ఎంత మంచిదో తెలుసా మన గుండెకి, చాలా మంచిది మన గుండెకి. కొలెస్ట్రాల్ మొత్తం కరిగిచ్చేస్తుంది అనమాట ఎల్లుల్లిపాయ. ఇలా కొంచెం కచ్చాబిచ్చిగా వేపుకొని ఆ పచ్చట్లో తీసుకొని మనం తింటే చాలా మంచిది. సరే, తాలింపు వేసేసాం. సూపర్గా ఉంది కదా పచ్చడి. మీరు కూడా చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం.
పర్ఫెక్ట్, అన్నీ సరిపోయినాయి. <laughs> Okay friends, thank you.